హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ. నేను మీ Divya. Welcome to my channel Divya vlogs 3780. ఈరోజు నేను వెజిటబుల్ కిచిడి చేసి చూపించబోతున్నాను ఫ్రెండ్స్. లంచ్ బాక్స్లోకి చాలా టేస్టీ అండ్ యమ్మీ ఫుడ్ అనొచ్చు. ఇది చాలా టేస్టీగా ఉంటుంది, మంచి రుచిగా ఉంటుందండి. తప్పకుండా వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. సింపుల్గా చాలా క్విక్గా చేసేయచ్చు. ఇక ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ముందుగా ఒక గిన్నెలోకి ఒక గ్లాస్ రైస్ తీసుకున్నానండి. ఒక గ్లాస్ పైన ముప్పావు గ్లాస్ రైస్, ముప్పావు గ్లాస్ రైస్, పావు గ్లాసు పెసరపప్పు తీసుకోవాలండి. కరెక్ట్గా సరిపోతుంది ఈ క్వాంటిటీలో తీసుకుంటే కనుక. టోటల్గా 2 గ్లాసెస్ అనమాట. చక్కగా వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకొని 2 టైమ్స్ వాష్ చేసుకోవాలి నీట్గా. 2 సార్లు కడిగి ఇలా పక్కన పెట్టేసుకుందాము వీటిని, రైస్ని. తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టేసుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త ఎక్కువగానే వేసుకుంటేనే బాగుంటుందండి కిచిడీలో కానీ. మనం రైస్ పులావ్ ఏది చేసినా కానీ సగం నెయ్యి సగం నూనె తీసుకున్నా కూడా చాలా రుచిగా ఉంటుంది. అందులో స్పైసెస్ వేసుకోవాలి. సాజీరా, లవంగాలు, బిర్యానీ ఆకు అవన్నీ వేసేసుకొని అవి ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసుకున్న పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, క్యారెట్ ముక్కలు, బీన్స్, ఆలుగడ్డ ముక్కలు, ఇందులో మీరు ఇష్టం ఉంటే క్యాప్సికమ్ కూడా యాడ్ చేసుకోవచ్చు. క్యాప్సికము, బీట్రూట్ ముక్కలు ఇవి కూడా యాడ్ చేసుకోవచ్చండి. చక్కగా ఈ వెజిటబుల్స్, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు ఇవన్నీ కూడా మంచిగా ఫ్రై అవ్వనివ్వాలి. బాగా ఫ్రై అయిన తర్వాత అందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అందులోనే కొద్దిగా గరం మసాలా కూడా వేసుకొని ఫ్రై చేసేసుకోవాలి. ఈ వెజిటబుల్స్ టేస్ట్ మనకి పప్పు టేస్ట్ చాలా బాగుంటుందండి. బీన్స్ కానీ క్యారెట్ కానీ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు అందులోకి మనం కడిగి పెట్టుకున్న పప్పు బియ్యం వేసేసుకోవాలి. వాటర్ ఏమీ లేకుండా చక్కగా వాటర్ అన్నీ వంపేసుకొని పప్పు బియ్యం వేసేసుకోవాలి. ఇలా మనం కడిగి పెట్టుకున్న పప్పు బియ్యం వేసుకున్న తర్వాత అంతా ఒకసారి బాగా కలిసేలాగా కలుపుతూ రైస్లోని చెమ్మ, వాటర్, తడి అంతా కూడా పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి.
ఈ ఫ్లేవర్స్ అన్నీ కూడా మంచిగా రైస్కి పట్టుకొని మంచి టేస్ట్ వస్తుంది. చక్కగా అంతా బాగా మిక్స్ చేసేసుకొని తడంతా ఆరిపోయేంత వరకు ఫ్రై అయిన తర్వాత 1కి 2 చొప్పున వాటర్ యాడ్ చేసుకోవాలండి. 1:2 రేషియో. ఒక గ్లాస్కి 2 గ్లాసులు వాటర్ యాడ్ చేసుకోవాలి. టోటల్గా నేను 2 గ్లాసెస్ తీసుకున్నాను కదా, 4 గ్లాసెస్ ఆఫ్ వాటర్ తీసుకొని యాడ్ చేసేసుకొని అందులోనే రుచికి సరిపడా ఉప్పు కూడా వేసేసి సన్నగా తరిగిన కొత్తిమీర కూడా యాడ్ చేసేసుకొని అంతా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని మూత పెట్టేసి హై ఫ్లేమ్లో 2 విజిల్స్ ఇస్తే సరిపోతుందండి. చక్కగా మూత పెట్టేసి హై ఫ్లేమ్లో 2 విజిల్స్ వచ్చేస్తే సరిపోతుంది. ఎయిర్ అంతా పోయిన తర్వాత విజిల్ తీసేసి కుక్కర్ మూత ఓపెన్ చేస్తే ఎంతో టేస్టీగా ఉండే వెజిటబుల్ కిచిడి రెడీ. దీన్ని రైతా కాంబినేషన్లో కానీ పచ్చి పులుసుతో కానీ చాలా టేస్టీగా ఉంటుందండి. పచ్చి పులుసుతో రైతా కాంబినేషన్లో సర్వ్ చేసుకోవచ్చు. పిల్లలకి లంచ్ బాక్స్లో మాత్రం చాలా యమ్మీగా వేడివేడిగా ఈ చలికాలంలో ఇలా చేసి పెట్టండి, ఇష్టంగా తింటారు, చాలా టేస్టీగా ఉంటుంది. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే వెజిటబుల్ కిచిడి రెడీ. దీన్ని ఫైనల్గా కొత్తిమీర వేసేసుకొని సర్వ్ చేసేసుకుంటే సరిపోతుంది. మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి ఈ వీడియో కనుక నచ్చినట్లయితే. మరొక కొత్త రెసిపీతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు see you. Thanks for watching. Bye bye.